రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, పరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతమైన రాజా, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేల కోట్ల దేవదూతలచే గాన ప్రతిగానాలచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు తండ్రి మాకు తోడై మేము చేసే పనులలో ప్రయత్నాలలో ప్రతి విషయంలో మాకు తోడై మాకంటే ముందుగా మీరుండి మమ్మల్ని నడిపించిన గొప్ప దేవుడవు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దినదినము తండ్రి మాకు కావలసిన ప్రతి ఈవులను అనుగ్రహిస్తూ సంరక్షిస్తూ పోషిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. ఈ జూలై నెల అంతయు తండ్రి, నెల మొదటి నుండి చివరి వరకు మాకు క్షేమంగా ప్రతి విషయంలో మమ్మల్ని పోషిస్తూ ఏ అనారోగ్యము ఏ ఆటంకము రాకుండా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, మాకు కావలసిన ప్రతి అవసరతను నీ నామంలో తీరుస్తూ దినదినము మాకు కావలసిన ఈవులను అనుగ్రహిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మహోన్నతమైన రాజా, యోబు 8వ అధ్యాయము 7వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ స్థితి మొదటగా కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. అవును యేసయ్యా తండ్రి, యోబు ప్రభువా నీ అందు భయభక్తులు కలిగి తండ్రి నీతి కలిగి యథార్థముగా నిన్ను సేవిస్తూ ఆరాధిస్తున్నప్పుడు దేవా, అపవాది అయిన సాతాను తీసుకొచ్చే ప్రతి శ్రమకు తట్టుకున్నాడు. కానీ నిన్ను దూరపరచుకోలేదు, నిన్ను వ్యతిరేకించలేదు, నిన్ను అవమానపరచలేదు తండ్రి. నీకే లోబడి ఆయన తండ్రి ఎన్నో ఆ కురుపుల చేత అలా ఉన్నా కూడా తండ్రి భార్య కూడా చీదరించుకుంది. కానీ యేసయ్య ఆయన నిన్ను చీదరించుకోలేదు. స్నేహితులు కూడా నిన్ను విడిచిపెట్టమన్నా ఆయన విడిచిపెట్టకుండా ప్రభువా నిన్నే ఆరాధిస్తూ ఆయన జీవితము కొనసాగించాడు. కనుకనే యేసయ్య ఆయనకు రెట్టింపు ఆశీర్వాదమును మీరు దయచేశారు. పోగొట్టుకున్న వాటన్నింటికంటే రెట్టింపును మీరు అనుగ్రహించారు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. యోబు వలె శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినా మేము కూడా తట్టుకునే శక్తిని మాకు దయచేయండి తండ్రి. దాని వెనకాల ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంటుందని నీ వాక్యము సెలవిస్తుంది యేసయ్య. మీరు ప్రభా మాకు కలిగించే శ్రమలపై సహనము కలిగి ఓపికతో నిరీక్షణతో నీ అందు నమ్మకంతో ముందుకు వెళ్ళే కృపను దయచేయండి. మాకు కూడాను యేసయ్య ముందున్న వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాలను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి వారి కుటుంబము. మొదటగా ప్రభా కొద్దిగానే ఉందేమో, కానీ తుదకు మీరు ఆశీర్వదించగలిగిన గొప్ప దేవుడవు కనుక యేసయ్య వారి కుటుంబాలలో ఉన్న లోటుపాట్లను తొలగించండి తండ్రి. వారు పోగొట్టుకున్న వాటన్నింటికంటే రెట్టింపు ఆశీర్వాదాలు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్యలు, గొంతు నొప్పి ప్రభా, లీవర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు, లంగ్స్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ తండ్రి, మోకాళ్ళ నొప్పులు, arthritis, sugar, BP, thyroid, PCOD problems తండ్రి, దీర్ఘకాలిక రోగాలైన పక్షవాతము, క్యాన్సర్, ఎయిడ్స్ వంటి రోగాల నుంచి విడిపించండి తండ్రి. మీరు ముట్టండి, బాగు చేయండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్న వర్షాకాల సీజన్లో జ్వరాలు ఎక్కువగా ప్రబలుతాయి తండ్రి, మీరే సహాయం చేయండి. జలుబు దగ్గు నుండి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క రోగముని మీరు ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఆ రోజు ఎంతో మందిని స్వస్థపరిచావు తండ్రి. దీర్ఘకాలిక రోగాలను కూడా మీ నోటి మాటతో మీరు ముట్టగానే తండ్రి ఎన్నో రోగాలు బాగుపడ్డాయి తండ్రి. స్తోత్రాలు యేసయ్య. మానసిక ఒత్తిడితో, మానసిక రోగాలతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి శాంతి సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తండి తండ్రి. ఆర్థికంగా మీరే సహాయము చేయండి, ఆధ్యాత్మికంగా తోడై ఉండి నడిపించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా తండ్రి, యవ్వన ప్రాయంలో వారు త్రొట్టిల్లకుండా నీ కాడిని మోసి నిన్ను నీలో ఆనందిస్తూ ఫలించే బిడ్డలుగా దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, పెళ్లి కాని యవ్వన బిడ్డలు ఎంతమందో ఎన్నటి నుండో ప్రార్థించుచున్నారు యేసయ్య. వారి ప్రార్థనలకు మీరు ఆలస్యం చేస్తారు, కానీ అలక్ష్యం చేయని గొప్ప దేవుడవు గనుక యేసయ్య, వారి ప్రార్థనలకు సమాధానము దయచేసి వారు ప్రభు వారి జీవితంలో తండ్రి మీరు ఏర్పాటు చేసిన భాగస్వామితో వివాహం జరుగులాగున సహాయము చేయండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, జాబ్ లేక ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అగులాగున సహాయం చేయండి తండ్రి. చదువుతున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయండి. ఆ జాబ్ పొందుకునేలాగున కృప చూపించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పెళ్ళై విడిపోయిన కుటుంబాలు అనేకము ఉన్నాయి యేసయ్య, వారిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. దేవా, మీ నామంలో ప్రభా వారు ఒకటిగా కలిసి జీవించుటకు సహాయం చేయండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి. ప్రేమ కలిగి, సఖ్యత సమాధానము కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని కుటుంబంగా సంతోషం పొందుటకు నీ కృప చూపించండి తండ్రి. గొడవల, ఆస్తి గొడవలు తండ్రి, భూముల గొడవలు అంటూ తండ్రి ఎంతోమంది కుటుంబాలు వారి మధ్య మనశ్శాంతి లేక గొడవలతో రగులుతున్న అనేక కుటుంబాలు తండ్రి, రక్త సంబంధికులే అనేక మంది గొడవ పడుచుండగా మీరే సహాయము చేయండి. వారి గొడవల నుండి విడిపించండి. ప్రేమ కలిగి జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీరు తోడై నడిపించే నూతన సంవత్సరంను దయా కిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. నూతన సంవత్సరంలో వారు వర్ధిల్లుటకు సహాయము చేయండి, నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై ఉండండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యం దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు నీ కృప చూపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నైట్ డ్యూటీలలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ నైట్ అంతయు తండ్రి మమ్మల్ని కాచి కాపాడండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.